గాయత్రి విద్యానికేతన్లో భగవద్గీత పఠన పోటీలు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ పెద్దపల్లి జిల్లా వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గీతా జయంతి మహోత్సవాలు రెండు వేల ఇరవై మూడులో భాగంగా పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో ఈరోజు శ్రీమద్ భగవద్గీత కంఠస్థ పఠన పోటీలో మూడవ అధ్యయనం కర్మయోగం అనే అంశాల్లో నిర్వహించారు. ఈ పోటీలో సుమారుగా అరవై మందికి పైగా వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పలు భగవద్గీత శ్లోకాలని పఠించి వీక్షకుల్ని భక్తి పారవశ్యంలో తరింపజేశారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ హిందూ ధర్మం పట్ల, భగవద్గీత పట్ల పిల్లలకి అవగాహన కల్పించి వారితో శ్లోకాల్ని కంఠస్థం చేయించడం వల్ల పిల్లలు పఠనాసక్తి, జ్ఞాపక శక్తి పెంపొందించేలా తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహిస్తున్న ఈ పోటీలు అభినందనీయమన్నారు. ఈ పోటీలో జూనియర్ విభాగంలో కె సోహల్య ప్రథమ, ఆర్ దివిజ ద్వితీయ, కె సహల తృతీయ బహుమతి మరియు సీనియర్ విభాగంలో కె సహస్ర ప్రథమ, పి అభిరామ్ ద్వితీయ, జి సాయి దుర్గా హర్షిణి తృతీయ బహుమతులు మరియు ఎన్ హాస్య, కె సిరిలో ప్రత్యేక బహుమతులు సాధించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థల chairman Allanki Srinivas, correspondent Rajani Srinivas, principal Vijay, T T D programme assistant Ramreddy Krishnamurthy, T T D ధర్మాచార్యులు నరెడ్ల సదయ్య, రామ్మోహన్ రావు, అంజలి పాల్గొన్నారు.
శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయः. అర్జున విషాదయోగः. అర్జున ఉవాచ జాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येन శ్రేయోహమాప్నుయాం. శ్రీభగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞ- జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం న కర్మ శ్రీ కర్మ నైవ హి సంసి. శ్రీభగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం కర్ కర్మ నైవ.
తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येन శ్రేయోహమాప్నుయాం. శ్రీభగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం న కర్మాణాం అనారంభాత్ నైష్కర్మ్యం పురుషోశ్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి న హి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వప్రకృతిజైర్గుణైః కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియా.
లో చదువుతున్నాను. ని- అంద ఈరోజు నేను భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీమద్భగవద్గీత అత తృతీయోధ్యాయః కర్మయోగః. అర్జున ఉవాచ జాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధి జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ వ్యామిశ్రేణైవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येన శ్రేయోహమాప్నుయాం. శ్రీభగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం న కర్మాణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే న చ సన్యాసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి న హి కశ్చిత్ క్షణమపి జాతు కృష్టత్య కర్మకృత్ కార్యతే హవశవత్.
గాయత్రి విద్యానికేతన్ ఆవరణలో గీతా జయంతిని పురస్కరించుకొని తిరుమల తిరుపతి దేవస్థానం పెద్దపల్లి జిల్లా వారి ఆధ్వర్యంలో ఈరోజు భగవద్గీత శ్లోక కంఠస్థ పోటీలు నిర్వహిస్తున్నారు. దీంట్లో వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, చిన్నారులందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా భగవద్గీత అనేది ఒక గ్రంథము. అది మన ఇప్పుడు మనం ఇప్పుడు జీవిస్తున్న జీవన విధానానికి దాన్ని అనుసరిస్తే ఎన్నో మన యొక్క సొల్యూషన్స్ భగవద్గీత ద్వారా వస్తాయి. మనిషి కష్ట సుఖాల్లో, ఆపదల్లో కానీ ఉన్నప్పుడు ఆ పఠనం ద్వారా మనకెంతో ధైర్యం వచ్చి మనిషి ఆ కష్ట సుఖాలను ఎదుర్కొనే ఆ గుణం అనేది దాంట్లో ఉంది. ఆ పఠనం ద్వారా ఆ ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ చిన్నారులకు కూడా దాని ద్వారా మంచి వాళ్ళ యొక్క వాక్చాతుర్యం పెరగడం, వాళ్లకు విద్యతో పాటు విజ్ఞానం కూడా పెంపొందించే అంశాలు ఉండడం మూలాన వాళ్ళు కంఠస్థం చేస్తే దీనివల్ల వాళ్ళ భవిష్యత్తులో ఆ ఉన్నతమైన శిఖరాలకు ఎదుగుతందుకు ఇది ఉపయోగపడుతుందని నేను భావిస్తూ, ఈ యొక్క మా భగవద్గీత శ్లోకాల యొక్క పోటీలను మా ఆవరణలో ఎంచుకొని నిర్వహిస్తున్నందుకు నేను తిరుప తిరుమల తిరుపతి దేవస్థానం పెద్దపల్లి శాఖ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఆర్ కృష్ణమూర్తి గారు, టిటిడి ప్రోగ్రామ్ అసిస్టెంట్, అదేవిధంగా ఎన్ సదయ్య గారికి, అదేవిధంగా రామ్మోహన్ గారికి, అంజలి గారికి, రమాదేవి గారికి, రజనీదేవి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్తు ఉమ్మడి వరంగల్ జిల్లా శాఖ మరియు పెద్దపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మన ఈ గాయత్రి విద్యానికేతన్ స్కూల్లో భగవద్గీత శ్లోక కంఠస్థ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇరవై మూడవ తారీఖు గీతా జయంతి, శ్రీకృష్ణ భగవానుడు అర్జునుకి ఉపదేశించినటువంటి మహత్తరమైనటువంటి గ్రంథం ఏదైతే ఉందో ఏదైతే ఉందో అదే శ్రీమద్ భగవద్గీత. అటువంటి గ్రంథాన్ని ఆ రోజు ఉద్భ ప్రబోధించిన రోజు కనుక గీతా జయంతి అంటున్నాము. దాని సందర్భంగానే ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో, అదేవిధంగా కేరళ, కర్ణాటక, తమిళనాడు ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా, ఐదు రాష్ట్రాల్లో కూడా ఈ భగవద్గీత జయంతి పురస్కరించుకొని ప్రతి విద్యార్థులకు ప్రతి స్కూళ్ళల్లో తెలియపరిచి వాళ్ళందరినీ కూడా ఒక చోట చేర్చి ఇటువంటి గీతా పోటీలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే మనం కూడా ఈ నేడు ఈ పెద్దపల్లి జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి ఈ స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు, వివిధ పాఠశాల ఉపాధ్యాయులకు అందరికీ కూడా టీటీడీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.